NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ యాప్లో అప్లోడ్ అయ్యేటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ ఏంటి అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో సాయంత్రం లోపు ఈ పరీక్షలకు సంబంధించినటువంటి సిలబస్ని శ్రద్ధగా చదివి ఆ తర్వాత మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోవడం కోసం మన పరీక్షలు రాయగలరు. ఈరోజు మనకి గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి, అలాగే డివైఓకి సంబంధించి, అలాగే డిఎస్సికి సంబంధించి SGT, school assistant maths, physics, biology, social studies, అలాగే తెలుగుకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్ని కూడా అప్డేట్ అవుతాయి. వాటికి సంబంధించినటువంటి సిలబస్ని మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి స్క్రీన్ని మీరు కావాల్సినటువంటి బ్యాచ్ దగ్గర పాస్ చేసుకుని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ సిలబస్ మీద ఎగ్జామ్స్ అన్ని కూడా రెగ్యులర్గా మన నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ఎగ్జామ్స్ యాప్లో ఎలా రాయాలి, ఎగ్జామ్స్ ఏంటి అనేటువంటి డెమో వీడియో మీకు ఆల్రెడీ యూట్యూబ్లో ప్లేస్ చేయడం జరిగింది. సో డెమో వీడియోని చూసి మీరు కావాలి అనుకున్నట్లయితే ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే డిఎస్సికి సంబంధించి మనము కొత్త బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాము. సో రేపు 6వ తారీఖు నుంచి, డిసెంబర్ 6వ తారీఖు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో కొత్త బ్యాచ్లో జాయిన్ అయ్యి మీరు ఎగ్జామ్స్ రాసుకోవాలన్నా కూడా యాప్లోకి వెళ్ళి మీరు పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. So long term package up to DSC వరకు మళ్ళీ రూపాయి పే చేయాల్సిన అవసరం లేకుండా ఒకటే ఎగ్జామ్ పేమెంట్ అనేటువంటి తీసుకోవచ్చు. సో దీనికోసం లాంగ్ టర్మ్ ప్యాకేజ్లో భాగంగా మీరు 1000 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. సో 1000 రూపాయలు పే చేసినట్లయితే డిఎస్సి లోపు మేము ఏ ఎగ్జామ్స్ ఇచ్చినా కూడా మీకు ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇస్తున్నాము, తర్వాత సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ ఇస్తాము, తర్వాత రివిజన్ టెస్ట్లు, తర్వాత గ్రాండ్ టెస్ట్లు, ఓవరాల్గా ఎగ్జామ్ ప్యాకేజ్ అంతా కూడా మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఉన్నటువంటి సిలబస్ అంతటిని కూడా గమనించండి. ప్రతి లైన్ టు లైన్ దాదాపుగా సిలబస్ని కవర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఇంత క్వాలిటీతో మీకు ఎగ్జామ్స్ అందించేటువంటి యాప్ NavaCHAITANYA Competitions కాబట్టి మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అన్నట్లయితే మీరు పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. Thank you.